Hi friends, welcome back to our channel. తీరం చేరిన నావ కథలోని నెక్స్ట్ ఎపిసోడ్ని ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఏమిటన్నయ్యా అలా ఉండిపోయారు ఇద్దరు, ఏదో నీవే పెళ్లి కొడుకున్నంత సిగ్గుపడిపోతుంది అంటూ హాస్యమాడింది రేణు. ఇద్దరూ సిగ్గుపడ్డారు. కిషోర్ ఏమనకుండా వెళ్ళిపోయాడు గదిలో నుంచి. అనసూయమ్మ వాణి ముస్తాబు చూసి సంతోషించింది. 4 గంటలకి ఊళ్ళో పెద్ద కుటుంబాల ఆడవాళ్లు 10 మంది కట్టకట్టుకొని వచ్చారు. అనసూయమ్మ గదిలో పెద్ద తివాచీ పరిచి అందరినీ కూర్చోపెట్టారు. రేణు వాణిని తీసుకొచ్చి కూర్చోపెట్టింది. కాఫీ పలహారాలు సీతమ్మ తీసుకొచ్చి అందించింది అందరికీ. మీ కోడలమ్మ చాలా బాగా పాడతారంట కదండి, ఒక్క పాట పాడించండి వింటాం అన్నారంతా. అనసూయమ్మ వాణిని పాడమంది. ఒక్క క్షణం ఉండండి అంటూ రేణు బయటికి పరిగెత్తింది. 2 నిమిషాలలో కిషోర్ వీణను తీసుకొచ్చి వాణి ముందు పెట్టాడు. మీకోసమే ఈ వీణ బాగు చేయించి తీసుకొచ్చాను, ఈరోజు వీణ పాట కచేరీ వినిపించండి అన్నాడు. వాణి గాత్రం వల్ల వీణ వాయిద్యం ఇంపుగా ఉందో, వీణ కలవడం వల్ల వాణి గాత్రంలో మాధుర్యం నిండిందో చెప్పడం కష్టమైంది ఆ రోజు అందరికీ. అంతా మైమరిచి వింటున్నారు. కింద కారు శబ్దం ఎవరూ వినలేదు. రాజారావు వచ్చిన వైనం ఎవరికీ తెలీదు. పైనుంచి పాట వినరావడం విని రాజారావు ఆశ్చర్యంగా మేడపైకి వచ్చాడు. యజమానిని చూసి పనివాళ్లు బిత్తరపోయి అయ్యగారు అనుకుంటూ చకచకా తప్పుకొని చల్లాచెదురయ్యారు. గుమ్మం దగ్గర కలకలం విని గదిలో నుంచి అందరూ అటు చూశారు. గుమ్మంలో నిలబడి గదిలో అందరినీ తీక్షణంగా చూస్తున్న రాజారావుని చూడగానే అందరూ ఒక క్షణం తెల్లబోయారు. వాణి చటుక్కున వీణ వదిలేసింది. అనసూయమ్మ గాబరా పడింది. రాజారావు మొహం చిట్లించి గంభీరంగా చూస్తూ గుమ్మంలోంచి తప్పుకున్నాడు. వెళ్ళొస్తామండి అంటూ ఆడవాళ్లంతా గబగబా వెళ్ళిపోయారు బయటికి. కిషోర్ రేణు వెళ్ళాలో వద్దో తెలియనట్టు తొట్టుపడ్డారు. రాజారావు గంభీరంగా లోపలికి వచ్చి, ఏమిటిదంతా, ఈ గానా భజనాలేమిటి, సానికొంప ఇది అన్నాడు తీక్షణంగా. వాణి బిత్తరపోయి చూసింది. రాజారావు తీక్షణంగా కిషోర్ వంక, రేణు వంక చూసి తర్వాత తల్లి వంక చూశాడు. అడ్డమైన వాళ్ళందరినీ ఇంట్లోకి రానివ్వద్దని ఎన్నిసార్లు చెప్పాను అన్నాడు కఠినంగా. కిషోర్ చురుక్కున చూశాడు. ఏదో అనాలని నోరు తెరిచే లోపలే అనసూయమ్మ కాస్త తేరుకొని, ఎవర్రా అడ్డమైన వాళ్ళు? ఊర్లో ఆడవాళ్ళు వాణిని చూస్తామని వచ్చారు. కిషోర్ రేణు వాణితో స్నేహం కలిసి ఈ పూటే వచ్చారు. వాణి బాగా పాడుతుందని అంతా పాడమంటే పాడింది అందావిడ కఠినంగా. ఊర్లో వాళ్ళ సంగతి కాదు. రాజారావు కిషోర్ వంక చూశాడు. అడ్డమైన వాళ్ళంటే మేమనేగా మీ అభిప్రాయం? రేణు కాస్త రోషంగా అంది. మీ దయ వల్ల అంత గతి మాలిలేం మేము, కాస్త మర్యాద ఇచ్చి పుచ్చుకుంటే బాగుంటుంది అవమానం భరించలేక అంది రేణు. మర్యాద ఇవ్వవలసింది సరి సమానులకి వ్యంగ్యంగా అన్నాడు రాజారావు. ఏమున్నా లేకపోయినా పౌరుషానికి లోటు లేదు. పొలం దున్నుకుంటూ బతికే వాళ్ళకు కూడా ఇంత అహంకారమా? అమ్మా, మీకు చాలాసార్లు చెప్పాను ఇలాంటి వారితో సంబంధ బాంధవ్యాలు పనికిరావని.
రాజారావు మొహం ఎర్రబరుచుకుని కఠినంగా అన్నాడు. అనసూయమ్మ ఏదో అనే లోపలే కిషోర్ ముందుకు వచ్చి, రాజారావు గారు, ఇక్కడికి రావడం పెద్దమ్మ గారి కోరిక మీద వచ్చినా రావడం మా తప్పే, ఒప్పుకుంటున్నాను, క్షమించండి. అయితే ఒక సంగతి మరోకండి. పెద్దమ్మ గారి మొహం చూసి ఇన్నాళ్ళు బీడులా పడి ఉన్న మీ పొలాన్ని దున్ని తిండి గింజలు ఇచ్చాను. మాటలు వాడటం మాకు వచ్చు. పెద్దవారని అంటే డబ్బులో కాదు, వయసులో పెద్దవారని ఇదివరకు 1-2 సార్లు మీరు నోరు జారినా విని విన్నట్లు ఊరుకున్నాను. ఆత్మాభిమానం మాకు ఉంటుందన్నది మీరు మరిస్తే తరువాత పరిణామానికి నేను బాధ్యుణ్ణి కాను. సూటిగా తీక్షణంగా చూస్తూ కఠినంగా అని, పదరేణు వెడదాం, పెద్దమ్మగారు వస్తాను అంటూ వాణి వంక ఒకసారి చూసి తొందరగా గదిలో నుంచి బయటకు వెళ్ళిపోయాడు. రేణు వాణి వంక స్నేహపూర్వకంగా చూసి చెయ్యి నొక్కి కళ్ళతోనే వీడ్కోలు చెప్పి రాజారావు వంక తిరస్కారంగా చూస్తూ విసవిస బయటకు వెళ్ళిపోయింది. రాజారావు మొహం కోపంతో అవమానంతో ఎర్రపడింది. అక్కడే నిలబడి భయంగా బితుకు బితుకుమని చూస్తున్న వాణిని చూశాడు. అతని కళ్ళు అనుమానంగా వాణిని ఆపాదమస్తకం పరీక్షించాయి. అతని కళ్ళు కోపంతో ఎర్రబడ్డాయి. ఈ చీర, ఈ నగలు నీవేనా? ఇవి ఎక్కడివి నీకు? తీక్షణంగా అడిగాడు. వాణి అతని రూపానికి ఆ తీక్షణతకి బెదిరిపోయింది. నోరు తడారిపోయింది. జవాబు చెప్పలేని దానిలా గుటకలు మింగింది. వాణి నిస్సహాయంగా అనసూయమ్మ వైపు చూసింది. నేనే కట్టుకోమన్నాను. ఊర్లో వాళ్ళు చూడ్డానికి వస్తారంటే వాణికి మంచి చీర లేకపోతే తీసి కట్టుకోమన్నాను. ఈసారి ఆవిడ మొహంలో కూడా కాస్త బెదురు కనిపించింది. రాజారావు క్రోధావేశాలతో తల్లి వంక చూసి తరువాత వాణి వంక చూసి, వెళ్ళు, ముందు అవి విప్పు, ఆ బట్టలతో మరో క్షణం ఉండడానికి వీల్లేదు, వెళ్ళు హుంకరించాడు. వాణి పరిగెత్తినట్టే తడబడుతూ ఆ గదిలో నుంచి వెళ్ళిపోయింది. వెడుతుంటే వెనకాల నుంచి, నేను ఇదివరకే చెప్పాను ఆ బట్టలు తగలబెట్టమని, అయినా నాకిష్టం లేదని తెలిసి వాణికి కట్టుకోవడానికి ఇస్తారా? నా మాట అంటే ఎంత నిర్లక్ష్యం! కన్నతల్లి అయ్యి నన్ను అవమానించడానికి ప్రయత్నించడం సహించను. మరోసారి ఇలా జరగడానికి వీల్లేదు. తల్లి అన్న గౌరవం లేకుండా కఠినంగా అని విసవిస గదిలో నుంచి వెళ్ళిపోవడం వాణి వింది. ఆమె గుండెలు దడదడలాడాయి. అతని కోపం చూసి గదిలోకి వెళ్ళి ఒంటిని పాము చుట్టుకున్నట్టు గబగబా చీర విప్పేసింది. ఆమె గుండె దడ ఇంకా తగ్గలేదు. వాణి మనసంతా దిగులుతో నిండిపోయింది. పాలిపోయిన మొహంతో బెంగగా గదిలో కూర్చుంది. ఓ అరగంట తర్వాత రాజారావు వాణి గదిలోకి వచ్చాడు. వాణి దిగ్గున లేచి నిల్చుని భయం భయంగా చూసింది. వాణి చీర మార్చి ఉండడం, నగలు లేకపోవడం చూసి సంతృప్తి పడిన వాడిలా వాణిని చూసి పలకరింపుగా నవ్వాడు.
వాడిపోయిన వాణి మొహం వాణిని చూసి కోపం వచ్చిందా అలా అన్నానని, నీవెప్పుడూ ఆ చీరలతో కనపడకు. నీకు చీరలు కావాలంటే 1,00,000 కొంటాను, రేపే తెప్పిస్తాను, ఎన్ని కావాలి దర్పంగా అడిగాడు. వాణి అక్కర్లేదన్నట్టు తలాడించింది. ధైర్యం చిక్కపట్టుకుని రాజారావు వంక చూడకుండానే, ఇంకెందుకు మీరు వచ్చారు, రేపు నేను వెళ్ళిపోతాను అంది గబగబా. రాజారావు కాస్త ముందుకు వచ్చి మొహం ప్రసన్నంగా మార్చుకొని, అదేమిటి నేను రాగానే వెళ్ళిపోతానంటావు? నీకోసం పనులు తొందరగా చేసుకుని 3 రోజులు ముందు వచ్చాను తెలుసా నవ్వుతూ అని వాణి భుజం మీద చేయి వేశాడు. వాణి ముడుచుకుపోయింది. అది సిగ్గు వల్ల అయిష్టత వల్లనో ఆమెకే తెలియదు. ఆమెకు తెలియకుండానే అతని నుంచి దూరం జరిగిపోయింది. ఎలా ఉంది ఇక్కడ నీకు? బాగుందా? ఏం చేశావు ఇన్నాళ్ళు అన్నట్టు కిషోర్ వాళ్ళు ఎలా తెలిసారు నీకు? అంత ప్రసన్నంగా ఉన్న అతని మొహం కిషోర్ ప్రసక్తితో అప్రసన్నంగా మారింది. కళ్ళు చిన్నవి చేసి అనుమానంగా చూస్తూ అడిగాడు. వాణి బితుకు బితుకుమని చూసింది. వాణి తప్పదన్నట్టుగా ఆ రాత్రి కిషోర్ బండిలో రావడం, అలా పరిచయం అవడం మాత్రం చెప్పింది. తను కిషోర్ వాళ్ళ ఊరు వెళ్ళినట్టు చెప్పలేదు. వాడు మహా పొగరుబోతు, వాడి చెల్లెలు అంతకంటే పొగరుది. వాళ్లతో నీ పరిచయం స్నేహం నాకు ఇష్టం లేదు, నీవెప్పుడు వాళ్లతో మాట్లాడకు శాసిస్తున్నట్లే అన్నాడు మొహం గంట పెట్టుకుని. వాణి జవాబివ్వకుండా మౌనంగా ఊరుకుంది. వాణి అప్రసన్నంగా ఉండడం చూసి, కూర్చో, ఎందుకలా నిల్చున్నావు అన్నాడు. వాణి అయిష్టంగానే అతని పక్కన అంటీ అంటకుండా సోఫాలో ముడుచుకొని కూర్చుంది. నా గదంతా సర్దినట్లుంది, తుడిచి బాగు చేశారు, నీవే సర్దావా? పనివాళ్ళంతా ఎందుకున్నట్టు? నీవలా పనివాళ్లతో కలిసి చేస్తే వాళ్ళకి లోకువైపోతావు. మేం జమీందారులమన్నది మర్చిపోకు. నీవు నాకు కాబోయే భార్యవి తెలుసా? నీ పాత అలవాట్లు అవి మరిచి కాస్త దర్జాగా ఉండడం నేర్చుకో అన్నాడు దర్పంగా. తను ఇల్లు బాగు చేస్తే సంతోషిస్తాడనుకున్న వాణి అతను అంత దర్పంగా తమ గొప్పతనం చూపిస్తూ తన లేమితనాన్ని ఎత్తి చూపించడంతో ఆమె మనస్సు కుంగిపోయింది. వాణి మొహం వాడిపోవడం చూసి రాజారావు ఆమె చేయి తన చేతిలోకి తీసుకుని అవిరామంగా వీణ వాయించడం వల్ల వేళ్ల మీద ఘాట్లలా పడిన వాతల్ని చూస్తూ, చూడు ఈ చేతులు ఆ పాడు వీణ వాయించి ఎలా తయారయ్యాయో, ఇక మీదట ఈ చేతులకు విశ్రాంతి ఇయ్యి అంటూ వాణిని మరింత దగ్గరకు లాక్కున్నాడు. అతని కౌగిలి నుంచి విడిపించుకుని చటుక్కున లేచి నిలబడింది వాణి. రాజారావు నోట నుంచి విస్కీ సిగరెట్లు కలిసిన వాసన వెగటుగా అనిపించింది. ఛీ, ఏమిటిది, దయచేసి వదలండి, ముందు నన్ను వదలండి అంది కటువుగా. ఆమె కళ్ళల్లో తిరస్కారానికి, ఆమె గొంతులో కఠినత్వానికి అహంకారం దెబ్బతిని అప్రయత్నంగానే ఆమెను వదిలేశాడు.
ఇలా ఎప్పుడూ చేయకండి, నాకు ఇష్టం లేదు. వాణికి కోపంతో, నిస్సహాయతతో, అవమానంతో కళ్ళల్లో నీళ్లు గిర్రున తిరిగాయి. చటుక్కున గదిలో నుంచి బయటకు పరిగెత్తింది. ఆ రాత్రంతా వాణి నిద్రపోలేదు. మాటిమాటికి రాజారావు స్పర్శ గుర్తుకొచ్చి జిగుచ్చతో ఆమె మనసు నిండిపోయింది. ఈ మనిషిని ఎలా భరించడం? ఈ పెళ్లి చేసుకోవడం ఎలా? దిగులుతో బెంగతో ఏం చేయాలో తోచని స్థితిలో రాత్రంతా జాగరణం చేసింది వాణి. కనీసం రేపు వెళ్ళిపోవాలి ఏదో వంక చెప్పి అని నిశ్చయించుకుంది. ఉదయం 9 గంటల వేళ వాణి వంటగదిలో ఉంది. రాజారావు ఇంకా నిద్ర లేవలేదు. అమ్మగారు, మీకోసం ఎవరో వచ్చారు అన్నాడు పనివాడు. వాణి గుండె జల్లుమంది. కొంపదీసి కిషోర్ కాదు కదా అనుకుంది. ఎవరు అంది ఆశ్చర్యంగా. మీ తమ్ముడు గారంట అన్నాడు. వాణి మరింత ఆశ్చర్యపోయింది. సత్యం ఎందుకు వచ్చాడు చెప్పమా, ఏం జరిగిందో? వాణి ఆరాటంగా ముందు హాల్లోకి వచ్చింది. సత్యం, ఏమిట్రా ఇలా వచ్చావు, ఏం జరిగింది? గాబరాగా అడిగింది హాల్లోకి వస్తూనే. ఏం లేదక్కా, మరేం కంగారు పడకు, చిన్న పని ఉండి ఓ మంచి పేపర్ ఏజెన్సీకి అవకాశం వచ్చింది. ఇది వరకటి ఏజెంటు మానుకుంటున్నాడు. అతని స్థానంలో ఆ పేపర్ నేను తీసుకుందాం అనుకుంటున్నాను. దానికి ధరావతుగా ముందు 2000 కట్టాలి. ఆ డబ్బు కడితే నెలకి అన్ని ఖర్చులు పోగా 300-400 మిగులుతాయి. ఎవరి మీద ఆధారపడకుండా అమ్మ వాళ్ళని చూసుకోగలను. అమ్మ ఈ సంగతి విని ఎలాగైనా ఈ 2000 రాజారావు గారిస్తే ఇంకా ఆయన మీద మనం ఆధారపడనక్కర్లేదు. ఈ ఒక్కసారి ఈ సహాయం చేయమని అడుగు. వాణి అక్కడే ఉంది, వెళ్ళి అడుగు అంటూ పంపింది. నీవెలాగైనా ఆయనతో చెప్పి ఈ డబ్బు ఇప్పించాలక్క, ఇంకా 2 రోజులే టైం ఉంది అన్నాడు సత్యం ఆరాటంగా గబగబ. 2000 అంది వాణి. అమ్మో, ఒక్కసారి 2000 ఎలా అడగడం? ఇంకా పెళ్ళన్నా కాకుండా 2000 ఎలా అడగనరా అంది మొహమాట పడుతూ ఇబ్బందిగా. ఆలోచించగా సత్యం చెప్పింది నిజమే. 2000 ఇచ్చేస్తే ఇంకా తనకు వాళ్ళ గురించి నిశ్చింత. కానీ రాజారావుని ఎలా అడగడమో, అడిగితే ఏమంటాడో, ఏ మూడ్లో ఉంటాడో, ఇవ్వకపోతే అడిగి లేదనిపించుకోవడం ఎంత చిన్నతనంగా ఉంటుంది. చివరికి అనసూయమ్మ గారిని ముందుగా అడుగుదామనుకుంది వాణి. సత్యాన్ని అనసూయమ్మ గారి దగ్గరకు తీసుకెళ్లి పరిచయం చేసింది. అలాగా, కూర్చో బాబు, వాణి ఉదయమే బయలుదేరి వచ్చినట్టున్నాడు, కాఫీ పలహారాలు పెట్టు అంటూ అతిథి మర్యాదలు జరిపించి, ఏం బాబు ఇలా వచ్చావు, వారం రోజులకే అక్క మీద బెంగ పుట్టిందా అంది అభిమానంగా. లేదండి, చిన్న పని మీద వచ్చాను అంటూ వాణి వైపు చూశాడు చెప్పమన్నట్టు.
వాణి చాలా మొహమాట పడుతూ, ఇబ్బంది పడుతూ, సిగ్గుపడుతూ సత్యం రాకకి కారణం వివరించింది. ఆహా, అలాగా, పోనీలే, మీ కుటుంబానికి ఏదో ఆదరవు ఏర్పడుతుంది. రాజా లేచాక నేను అడుగుతాను, అబ్బాయికి కాఫీ పలహారాలు పెట్టు అందావిడ. వాణి గుండెల మీద నుంచి బరువు దింపినట్లయింది. కృతజ్ఞతతో భక్తిగా ఆమె వంక చూసి తమ్ముణ్ణి తీసుకుని కిందకి వెళ్ళింది. సత్యానికి కాఫీ టిఫిన్ ఇచ్చి కింద పని చూసుకుని అనసూయమ్మకు హాల్కి తీసుకువెళ్ళింది. ఆవిడ గది దగ్గరకు రాగానే రాజారావు గొంతు విని అప్రయత్నంగానే ఆగిపోయింది. నాకు తెలుసు ఇలాంటి దరిద్రగొట్టు సంబంధాలు చేసుకుంటే ఇలా పీక్కు తింటారని. పెళ్లి కాకముందే ఇలా ఇంటి మీదకి వచ్చి 2000 3000 అడిగారంటే తర్వాత ఎలా పీక్కు తింటారో. వీళ్ళ కోసం వేలు మూటకట్టు కూర్చున్నానా? రాజారావు గొంతు తీవ్రంగా ఉంది. వాణి మొహం ఎర్రబడిపోయింది. కాస్త నెమ్మదిగా మాట్లాడు, వాణి వింటే బాధపడుతుంది. లేనింటిదని తెలిసి చేసుకోవడానికి సిద్ధపడి ఇప్పుడు అలా అనడం బాగుండదు. ఆ డబ్బేదో ఇస్తే వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతారు కదా, ఆ మాత్రం సహాయం చేయడంలో తప్పులేదు. వాణి సంతోషిస్తుంది. మంచి పిల్ల, పాపం వాళ్ళ వాళ్ళని ఆదుకోవాలని ఏ ఆడపిల్లకు ఉండదు. నీవు కాస్త ఉన్నవాడివి కనుక సహాయం చేస్తానని ఆశపడి అడిగారు అనసూయమ్మ అంటుంది. వాణికి అవమానంతో ఒళ్ళంతా తేళ్లు జెర్లు పాకినట్లయింది. ఎంత నీచంగా మాట్లాడుతున్నాడు తమ గురించి. డబ్బు లేకపోయినా ఆత్మాభిమానం ఉండదనుకున్నాడా? అయినా తమదే తప్పు. ఛీ, డబ్బు అడగడం ఎంత పొరపాటయింది. అక్కర్లేదు, కావాలంటే అడుక్కు తింటారు కానీ ఈయన గారి సహాయం అక్కర్లేదు. వాణి ఉడికిపోతున్న మనసుతో ఉక్రోషంగా అనుకుని సత్యాన్ని వెళ్ళిపోమనాలని విసురుగా వెనక్కి తిరిగింది. ఆ అమ్మాయి మొహమాటపడి నన్ను అడగమంది. ఆ డబ్బు ఇస్తే బాగుంటుందని నా సలహా, ఆపై నీ ఇష్టం ఆవిడ విరక్తిగా అంది. రాజారావు అని గదిలో నుంచి బయటికి వచ్చాడు. అప్పటికే వెనుదిరిగిన వాణిని చూసి ఒక్క అరక్షణం గతుక్కుమన్నాడు. తమ మాటలు విందేమో. వినని, తనకేం భయమా? అంతలోనే అహం అడ్డురాగా అనుకున్నాడు. వాణి ఒకసారి గదిలోకి రా అన్నాడు. రాజారావు మొహం చూసేసరికి ఏదో అందామనుకున్న నోట్లో నుంచి మాట ఊడి రాలేదు వాణికి. అప్రయత్నంగానే అతని వెనక అడుగులు వేసింది గదిలోకి. అమ్మ చెప్పింది, చూడు వాణి, ఈసారికి ఎలాగో ఇస్తాను. ఇక ముందు ఇలా అస్తమాను వందలు వేలు తే అంటే బాగుండదు. మన దగ్గర ధనరాశులు ఉన్నాయని అనుకోవద్దు. సరే, ఏదో ఎలాగో ఉద్యోగం వేయిద్దాం అనుకున్నాను, దాని బదులు ఈసారి ఇస్తున్నాను. వాణిని సంతోషపెట్టడానికి చాలా ఉదారంగా అన్నాడు. అతని మాటలలో దర్పం, అహంకారం, తన వారి పట్ల చూపిన నూన్యతాభావం చూసేసరికి వాణికి ఆ డబ్బు వద్దని తిరస్కరించాలన్నంత ఆవేశం వచ్చింది.
మరుక్షణం ఏదో వివేకం మేల్కొల్పినట్టు అతి ప్రయత్నం మీద నోటిని అదుపులో పెట్టుకుంది. రాజారావు బీరువాలో నుంచి డబ్బు తీసి వాణి దగ్గరకు వచ్చి చేతిలో నోట్లు వాణి మొహం ముందు ఆడిస్తూ, మరి ఈ డబ్బిస్తే నాకేమిస్తావు నీవు? విలాసంగా నవ్వి దగ్గరకు వచ్చి వాణి రెండు భుజాలు గట్టిగా పట్టుకుని ఒక్క ఉదుటున దగ్గరకు లాక్కొని పెదాలు అందుకోబోయాడు. ఈ ఎపిసోడ్ని ఇంతటితో ముగిస్తున్నాను. మరొక కొత్త ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.